భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మణిపూర్ సింహకొండపైన అశ్వారావుపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మునుగుల చెన్నకేశవ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయాలని జరిగింది.
అందరికీ నమస్కారం. నేను అశ్వారావుపేట వన్ ఎంపీటీసీ వేముల మాధురి మాట్లాడుతున్నాను. ఈరోజు మండల అధ్యక్షులు మొగలపు చెన్నకేశవ గారి ఆధ్వర్యంలో మణిపూర్లో జరిగిన ఘటనపై ఈరోజు మేము నిరసన తెలియజేస్తున్నాము. మన దేశంలో మన భారతదేశం అంటేనే కట్టుబాట్లు సాంప్రదాయాలకి ప్రతీక. ఇటువంటి దేశంలో ఆడపిల్లల్ని, ఆడ మహిళల్ని ఇలాగా వివస్త్రను చేసి ఊరేగించి అత్యాచారం చేసి చంపడం చాలా దారుణమైన సంఘటన. ఈ విషయంపై అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ bjp ప్రభుత్వం కానీ కనీసం నోరు మెదప నోరు మెదపకపోవడం సిగ్గుపడవలసిన విషయం. ఇంత జరుగుతున్నా కానీ మనం చూస్తున్న కొన్ని మన ఇతర దేశాలు వెళ్ళామంటే అక్కడ ఆడపిల్లలపై ఇటువంటి సంఘటనలు జరిగితే అందరూ చూస్తుండగానే వాళ్ళని శిక్షించడం, వాళ్ళని అక్కడికక్కడ చంపడం జరుగుతుంది. కానీ మన దేశ దౌర్భాగ్య స్థితి ఏమిటంటే ఇటువంటి ఇంత దారుణమైన అత్యాచారాలు చేసినా కానీ ఇప్పటికీ వాళ్ళని అలాగా ఆ నిందితుల దగ్గరున్నా కానీ వాటి పైన వాళ్ళ పైన ఎటువంటి సెక్షన్ లేకుండా, శిక్షలు విధించకుండా వాళ్ళని అలాగే పబ్లిక్లో వదిలేయడం. దీనిపైన ఇప్పటి వరకు కూడా మరి మన నరేంద్ర మోడీ గారు ఆయన హిందుత్వవాది, మతవాది, ఇలాగ మహిళల్ని మహిళలంటేనే ఆదిశక్తులు అంటారు. అటువంటి మహిళలపై ఇటువంటి దారుణమైన పరిస్థితి జరుగుతున్నా కానీ నోరు మెదపకపోవడం మన దౌర్భాగ్యం. అది ఇటువంటి నాయకుల రాజ్యంలో మనం జీవిస్తున్నందుకు ఈ అక్కడ జరిగిన సంఘటన యావత్ సమాజం సిగ్గుపడవలసిన సంఘటన. ఇప్పటికైనా ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించి వాళ్ళకి శిక్ష విధించాలనేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
చల్లా రమాదేవి. మరి మొన్న మనం మణిపూర్లో చూసుకున్నట్లయితే ఆ సన్నివేశం అందరినీ కదిలించేలాగా ఉందండి. ఆడవారి పైన అత్యాచారాలు అనేకమైనవి జరుగుతున్నాయండి. మరి దాని గురించి మరి ప్రభుత్వం పట్టించుకోకుండా మరి విపరీతమైన హత్యలు కానీ చిన్న బాలిక కాడ నుంచి కూడా వృద్ధుల వరకు కూడా వదలని పరిస్థితి అయిపోయిందండి. మరి దీనిపైన మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ సమకూడి ప్రెస్ మీట్ జరుగుతుందండి. మరి దానిపైన ఎవరైతే అత్యాచారానికి గురైన వారు ఉన్నారో వారి కఠినమైన శిక్ష వారికి విధించాలని మరి మేము మనవి చేసుకుంటున్నాం.
నన్ను రమేష్, అశ్వరావుపేట కాంగ్రెస్ నాయకుడు. ముఖ్యంగా ఏంటంటే మణిపూర్లో జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశం తలంచుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ మహిళలను ఎంతగా గౌరవించారు భారతదేశంలో, ఇవాళ మహిళల పట్ల అది మరి ఇస్తర బట్టలు లేకుండా వాళ్ళని నగ్నంగా వాళ్ళ యొక్క చేసి వాళ్ళని చేయటమే కాకుండా వాళ్ళని మరి అత్యాచారం చేశారు. అలాగనే మణిపూర్లో చిన్న విషయాన్ని ఇవాళ మతం రంగు పూర్చి ఇవాళ అనేకమైన చర్చిలపైన దాడి జరుగుతుంది, అనేక మతాలపైన దాడి జరుగుతుంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నాయో మరి కళ్ళు తెరుచుకున్నాయో తెలియట్లేదు. కానీ ఇలా జరగడం వల్ల రాబోయే రోజుల్లో రేపు జరగ మరి మరి రాబోయే రోజుల్లో సమాజానికి మరి bjp ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏం సమాధానం చెప్తారో తెలియదు. కానీ ముఖ్యంగా ఇలాంటివి జరగడం అనేది భారతదేశంలో చాలా తప్పు. ఆడవాళ్ళ పట్ల అగౌరవంగా ప్రవర్తించడం అనేది ఇంకా సిగ్గుసేటు. ఇంతవరకు ఇంకా మరి శిక్షలు మరి అలాంటి చేసిన వాళ్ళపై ఇంతవరకు శిక్ష కూడా మరి ఏమి చేయకపోవడం కూడా తప్పు. దీని ఈ విషయంలో భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలే కానీ పురుషులు కానీ మధ్య ఇలా లౌకిక రాజ్యంలో మత దాడులు కానీ కులవీక్షణ కానీ అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. అన్నిటికీ కూడా bjp ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మొగలపు చెన్నకేశ్వరరావు, అశ్వారావుపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈ రోజున మణిపూర్లో జరిగిన హేయమైన చర్య గురించి పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ మణిపూర్లో ఏ దేశంలో అయితే మహిళల్ని గౌరవించి పూజిస్తారో ఆ దేశంలో మహిళల్ని వివస్త్రలు చేసి ఊరేగించడం అన్నది హేయమైన చర్య. యావత్ భారతదేశం దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఆ చర్యకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని మళ్ళీ ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైన ఉక్కుపాదంతో వాళ్ళని అణచివేసి ఇలాంటి చర్యలు మళ్ళీ భావి భారతదేశంలో ఎప్పుడూ జరగకుండా అందరికీ సందేశం అందేలాగా, భయం ఉండేలాగా ఇలాంటి పనులు చేయడానికి ఆడవాళ్ల పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినా ఇచ్చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఈ హేయమైన చర్యని ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తున్నాం.